గుండెల్లో పెట్టుకుని హారతులు తీసేంత ప్రేమాభిమానం ఉంది. ఎక్కడికి వెళ్ళినా పూల వర్షంతో కురిపించే ప్రేమాభిమానం ఉంది. ఏ మూలకెళ్ళినా ఏ మూలకెళ్ళినా అది రోడ్డు మీద వస్తే ప్రేమాభిమానం, పూలతోటి హర్షం వ్యతిరేక మనకి కురిపించే ప్రేమాభిమానం ఆడపడుచులు ఉన్నారు. దేనికి చేశానంటే మన కళ్ళ ముందు తప్పులు జరుగుతూ ఉంటే ప్రజాస్వామ్యం మనకు తెలియదు, మనకి ప్రజాస్వామ్యం విలువ మనకి తెలీదు. ప్రజాస్వామ్యం కోసం, ఈ దేశం స్వాతంత్ర్యం కోసం, ఈ దేశం స్వాతంత్ర్యం కోసం ఎంతమంది చనిపోయారు, లక్షలాది మంది చనిపోయారు. మనందరికీ పాఠాలు చెప్పారు, స్కూల్స్లో పాఠాలు చెప్తారు. నేను ఆ పాఠాలు మర్చిపోలే, గుండెలో పెట్టుకున్నాను. సినిమా గొప్ప కెరీర్ ఇచ్చినా, కోట్లాది రూపాయలు డబ్బులు ఇచ్చినా నాకు సంతృప్తి రాలా. మన కష్టాల కోసం నిలబడితే నాకు వచ్చినంత బలం, నాకు వచ్చినంత సంతృప్తి, ఖుషి లాంటి పది హిట్లు వచ్చినా కానీ నాకు ఆనందం కలగదు. అక్కడెక్కడో ఉన్న ఆ మేడం మనకి ఆ కొండల పైన ఉన్న మనకి ఇంకా పట్టాలు రాని వారి కోసం పట్టాల కోసం పనిచేస్తే నాకు ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన కష్టాల కోసం వచ్చాను. అమరావతి రైతులు, ఇదే ముఖ్యమంత్రి అమరావతి రైతుల కోసం ఏం చేశాడు? ముప్పై ఐదు వేల ఎకరాలంటే నేను చెప్పాను ఇంకా చిన్న రాజధాని కట్టుకుందాం, ఇంక్రిమెంటల్గా పెంచుకుందామన్నా, కానీ ఇతను వచ్చి ముందుకొచ్చి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి యాభై ఐదు వేల ఎకరాలు కావాలి, ప్రధానమంత్రి గారు యాభై ఐదు వేల ఎకరాలు కావాలండి, ముప్పై మూడు కాదండి, ముప్పై ఐదు కాదండి అని చెప్పి చాలా కథలు చెప్పాడు. ఇలా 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 ఏం చేశాడు వచ్చిన తర్వాత? నమ్మి నమ్మించినాడు, నమ్మించాడు నమ్మించాడు నమ్మించి ఏం చేశాడు? మూడు రాజధానులు అని చెప్పాడు. అంటే నీకు మీరు ఆలోచించండి, నాయకులు ఇచ్చే మాట మాట. అంబేద్కర్ గారు చెప్పేది ఒకటి, నువ్వు ఎన్ని గొప్ప చట్టాలు చేయి, ఎన్ని గొప్ప సంస్కరణలు పట్టుకురా, చేసేవాడి బుద్ధి సరిగ్గా లేకపోతే, వక్రం బుద్ధి ఉంటే ఎన్ని గొప్ప చట్టాలైనా పనిచేయవు. ఇది అంబేద్కర్ గారు చెప్పింది. అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాం, కానీ అంబేద్కర్ గారి ఆశయాలను నువ్వు ఆచరించవు. ఇరవై ఏడు దళితులకు సంబంధించిన విద్యార్థికి సంబంధించిన పథకాలను తీసేశావు, బీసీలకు సంబంధించి పదమూడు పథకాలు తీసేశావు. ఎంతసేపు కూర్చోబెట్టి మైనారిటీ మైనారిటీ సోదరులు అంటూ కథలు చెప్తాం. నేను ఈ రోజున మైనారిటీ సమాజానికి కూడా చెప్తా ఉన్నాను, ముస్లిం మైనారిటీ సమాజానికి కూడా బేగ్ గారు ఉన్నారు, జలీల్ ఖాన్ గారు ఉన్నారు, వారి సమక్షంలో చెప్తున్నాను, ఈ దేశం ఒక్క మతంది కాదు, ఇది అందరిది, అన్ని మతాల వారిది, అన్ని కులాల వారిది, ప్రతి ప్రాంతం వారిది. మనందరికీ హక్కు ఉంది. నేను మీకు మాటిస్తున్నాను, ఇక్కడున్న పదిహేను శాతం ముస్లిం సమాజానికి, ముస్లిం సోదరులందరికీ నేను మాటిస్తున్నాను, మీ ప్రాథమిక హక్కులకి ఉల్లంఘన జరిగితే పవన్ కళ్యాణ్ ముందుకొచ్చి మీ పక్షాన నిలబడతాను. ఆ మాట నేను మీకు ఇస్తున్నాను, మీ వెంట నిలబడతాను. ప్రాథమిక హక్కులు అందరికీ సమానం, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరగటానికి వీల్లేదు.
నాకు ఇష్టం దేశ సమగ్రత, జాతీయ భావాలు, మన నేల, మన దేశం. ఈ దేశాన్ని ఏలింది ఎవరు? ప్రెసిడెంట్గా అత్యంత ప్రభావితం చేసిన నాయకులు ఎవరు? అబ్దుల్ కలాం. ఏం రాకెట్ సైంటిస్ట్, క్షిపణిని కనిపే మన క్షిపణిని తయారు చేసిన వ్యక్తి, అణు విస్ఫోటనానికి మూలకారకులు, అణుబాంబుని భారతదేశం న్యూక్లియర్ పవర్ చేయడానికి ఆయన ఎవరు? ముస్లిం మతం నుంచి ముస్లిం మతాన్ని పాటించే మహానుభావుడు. ఈ దేశం ఎప్పుడు నువ్వు ముస్లిమా, హిందువా, క్రిస్టియన్నా, జైనువా, సిక్కువా అని చూడదు. నువ్వు దేశభక్తుడు, దేశభక్తి ఉందా లేదా అని చూస్తుంది. అలాంటి గొప్ప దేశం ఇది. అలాంటి గొప్ప దేశాన్ని కొంతమంది ఇబ్బంది కలుగజేస్తారు, భయ భయ భయపెడతారు. మనకి జగన్ చెప్తా ఉన్నాడు, మేము మైనారిటీలు భద్రతగా ఉంటారు, జాగ్రత్త జాగ్రత్త కథలు చెప్తా ఉన్నాడు. నేను మీకు మాటిస్తున్నా, మేమెవ్వరం కూడా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చెయ్యం. నిజంగా ఈ దేశ క్షేమాన్ని ఆలోచించేవాడు ఎవరైనా సరే అన్ని మతాలు అన్ని కులాలు బాగుండాలని కోరుకుంటాడు, కానీ ఇది బాగుండాలని ఎవరు కోరుకోరు. ప్రధానమంత్రి గారు కూడా మీకు ఏం తెలుసు, హజ్ యాత్రకి సౌదీ ప్రిన్స్తో మాట్లాడి ఎక్కువ పెంచిన సంఖ్య బలం పెంచారు. హజ్ యాత్రకి భారతదేశం ముస్లింలకి ఎక్కువ కావాలి, మీరు ఇవ్వండి అంటే హజ్ యాత్రకి ఎక్కువ మందికి ముస్లింలకి భారతదేశం నుంచి వెళ్ళేలాగా అవకాశం కల్పించారు. దాదాపు పద్దెనిమిది లక్షలు అత్యధికంగా మనకి కూర్చోబెట్టి ముస్లిమ్స్కి స్కాలర్షిప్స్ ఇచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి మోదీ గారు. నేను మీకు చెప్తున్నాను, బలంగా ఉందాం, మీకోసం ముఖ్యంగా మైనారిటీ సమాజానికి చెప్తా ఉన్నాను, మీకు అండగా ఉంటాం. మనం ముస్లిం సమాజానికి, ముస్లిం సోదరులకి, ముస్లిం సోదరీమణులకి కూటమి మేనిఫెస్టో చాలా బలంగా చేసింది. ముస్లిం మైనారిటీ సంక్షేమం కోసం యాభై ఏళ్ళకి పెన్షన్, ఈద్గాలకి, కబ్రిస్తాన్లకి, ఎక్కడ చూసినా నాకు చాలాసార్లు అడుగుతుంటారు, మాకు కబ్రిస్తాన్లకి స్థలాలు ఉండవు, పాతిన చోట మళ్ళీ పాతాల్సి వస్తుందంటే దానికోసం కూటమి మనకి కమిటీ ఆలోచించి ఈద్గాలకి కబ్రిస్తాన్లకి స్థలాలు కేటాయించడం, ముఖ్యంగా మన విజయవాడ సమీపంలోనే హజ్ హౌస్ కట్టడం, నూర్ బాషా కార్పొరేషన్కి ఏటా వంద కోట్ల రూపాయలు కేటాయించడం, దుల్హన్ పదానికి కొనసాగింపుగా లక్ష రూపాయలు అందిస్తామని కూటమిలో ఉన్నది. అలాగే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షలు వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అనేది ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, మన మేనిఫెస్టో నిర్ణయం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువతకి మీకు ఎన్ని ఎన్ని ఉద్యోగాలు కల్పించింది ప్రభుత్వం? వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు కల్పించింది? మీ ఆశ ఏముంటుంది చెప్పండి.
ఏమ్మా మీరు వ్యాన్లో ఉన్నారు, అక్కడ కూర్చున్నారు, మీరు బిడ్డలను పెట్టుకొని వచ్చారు, మీరు ఎందుకు వచ్చింటారు? మార్పు కావాలనే కదా మీరమ్మా మీరందరూ వచ్చింది. మార్పు కావాలి. మార్పు ఎలా వస్తుంది? నిలబడే నాయకులు ఉన్నప్పుడు మార్పు వస్తుంది. నిలబడే నాయకులు ఉన్నప్పుడు అందరూ మీరు వచ్చి మద్దతు తెలుపుతారు. మీకోసం ఒకటే చెప్తున్నాను, లా అండ్ ఆర్డర్ ఎంత దిగజారిపోయింది. మనకి మన ముఖ్యమంత్రి ఉన్న కోట కూతవేటు దూరంలో ఒక ఆడబిడ్డకి దివ్యాంగురాలిని మానానికి అగౌరవం చేస్తే ఈ రోజుకి పోలీస్ వ్యవస్థ పట్టుకోలే. చిన్న గులకరాయి తగిలితే నువ్వు నలభై ఎనిమిది గంటల్లో మీరు వ్యక్తిని పట్టుకోగలిగారు. కానీ ముప్పై వేల మంది ఆడబిడ్డల దృశ్యం అయిపోతే ఒక్క మాట తీసుకునే బాధ్యత ముఖ్యమంత్రి. ఇంతమందికి మానభంగాలకు గురైతే, మానానికి అగౌరవం కలిగితే ఒక్క బాధ్యత తీసుకోలేదు, ఒక్క అరెస్టులు జరగలేదు. బాపట్లలో పాపం అమర్నాథ్ గౌడ్ని, రేపల్లిలో అమర్నాథ్ గౌడ్ని నిర్దాక్షిణ్యంగా జొన్న చేలలో తీసుకెళ్ళి నరికి మనకి పెట్రోల్ వేసి కాల్ చేస్తే నిందితులను పట్టుకొని వారం రోజులు తిరక్క ముందే జైలు నుంచి వాళ్ళకి బెయిల్ ఇచ్చేశారు. ఏం సంకేతాలు పంపుతేవి అంటే నువ్వు క్రైమ్ చేస్తే, తప్పు చేస్తే మా ప్రభుత్వం అండగా ఉంటుందన్న సంకేతాలు పంపుతున్నావు. ఎందుకు ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అవుతారు? ఎవరు మాట్లాడతారు? తెలుగుదేశం ప్రభుత్వం సంపూర్ణంగా ఉన్నప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ బలంగా ఉండేది. నేను కోరుకునేది విజయవాడలో గొడవలు జరగకుండా ఉండాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా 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 బలంగా ఉండాలి. అందరూ క్షేమంగా ఉండాలంటే లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి. ఆ బాధ్యత ప్రత్యేకించి నేను దాని మీద ప్రత్యేక దృష్టి పెడతాను. అలాగే మీకు ఉపాధి అవకాశాలు, మీరందరూ ఏమడుగుతారు? ఇందాక అడిగారు, ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, జగన్ ఏం మాట్లాడుతున్నాడు, ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి, మేము దాన్ని కట్టుబడి ఉన్నాం అంటారు. కేంద్రం ఏం మాట్లాడుద్ది, కోర్టు పరిధి ఏం చెప్తుంది, రిజర్వేషన్ ఇంక్లూడింగ్ కాపులు కూడా రిజర్వేషన్ కావాలని కోరుతా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభైలో ఉంది కాపులకి రిజర్వేషన్, తర్వాత ఇవ్వలేదు. కానీ రిజర్వేషన్లు ఇవ్వకపోతే భవిష్యత్తు ఆగిపోవాలా? ఈ రోజున జగన్ మాట్లాడుతున్నాడు ముస్లింకి నాలుగు పర్సెంట్ కట్టుబడి ఉన్నానని. నువ్వు ఇచ్చిన సిపిఎస్గా నువ్వు కట్టుబడి ఉండలా, ముస్లిం రిజర్వేషన్ మీద కట్టుబడి ఉండవు. నువ్వు మద్యపానాన్ని నిషేధిస్తావని చెప్పి అధికారంలోకి వచ్చిన వాడివి, దానికే నువ్వు కట్టుబడలా. ఇసుక దోపిడీని అడ్డు అడ్డుకుంటానని చెప్పి నువ్వు కూర్చొని నువ్వు ఇసుకని సెంట్రలైజ్ చేసావు, ఒక్క కంపెనీకి ఇచ్చేసుకుని నీ కంపెనీలకి. ఇన్ని రకాలుగా మాటలు తప్పిన వ్యక్తి ముస్లిం సమాజానికి కూడా ఈరోజు ఏం చెప్తున్నాను, రిజర్వేషన్ ఇస్తాం ఫోర్ పర్సెంట్ మేము కట్టుబడి ఉన్నాం. దయచేసి ఆ మాట ఎవరు నమ్మొద్దు. ఎందుకంటే ఇవన్నీ వెళ్తే కాపు రిజర్వేషన్ అందరూ అన్ని కులాలు రిజర్వేషన్లు కోరుకుంటున్నాయి, ఏదో కొద్ది కులాలు తప్ప. మళ్ళీ అది ఫైనల్గా కోర్టులో తేలుద్ది. నా కోరిక ఏంటి, నా నా ఉద్దేశం ఏంటంటే కోర్టులకి తేల్చే లోపు సంవత్సరాలు పట్టొచ్చు, దశాబ్దం పట్టొచ్చు, ఐదు సంవత్సరాలు పట్టొచ్చు. ఈలో పరిస్థితి ఏంటి, ఉపాధి అవకాశాలు ఎట్లా చేయాలి, ఉపాధి ఎలా కల్పించాలి, దీని మీద ఆలోచించారా? దీని మీద ప్రభుత్వాలు ఆలోచించాలి కదా, దీని మీద జగన్ ఆలోచించాడా? ఐదు వేల రూపాయలు ఇచ్చి నేను లక్షన్నర మందికి నేను నేను మన కూర్చోబెట్టి ఉద్యోగాలు ఇచ్చానంటాడు.
ఐదున్నర లక్షల మందికి నువ్వు ఎక్కడిచ్చావు నువ్వు ఉద్యోగాలు? రెండున్నర లక్షలు ఇచ్చానంటావు, ఐదు వేల రూపాయలు ఇచ్చానంటావు. వాలంటీర్ జాబ్ ఏంటిది? అది పర్మనెంట్ జాబా? మీకు ఐదు వేల రూపాయలు జీవితకాలం సరిపోద్దా? ఒక సంవత్సరానికి సరదాగా ఒక కూర్చొని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఐదు జీవితకాలం మీకు ఐదు వేల రూపాయలు సరిపోద్దా? మీ కుటుంబాన్ని పోషించగల ఐదు వేల రూపాయలకి మరి ఏం చేయాలి? నేను ప్రతి చోట ఎందుకు చెప్తాను, మనకి మేనిఫెస్టోలో ఎందుకు పెట్టాం? కుల గణాంకాలతో పాటు ఎంతమంది ముస్లిమ్స్లో నేను ప్రతిభావంతులను చూశాను, ఎంతమంది ప్రతిభావంతులను చూశాను. వాళ్ళు వ్యాపారం పెట్టుకుంటే చాలా చిన్నపాటి ఊతం కావాలి ముస్లిం సమాజంలో కొంతమంది ప్రతిభావంతులకి. అన్ని కులాల్లో ప్రతిభావంతులు ఉన్నారు. పాడేరు అరకుకెళ్తే బలమైన ఎస్టీ సామాజిక మనకి నియోజక మనకి సామాజిక వర్గంలో బలమైన మనకి పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం, తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కావాలి, ఏం కావాలి? వాళ్ళకి ఊతం ఇవ్వాలి. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు కుర్రాడు, మలేషియాకి వెళ్ళాలన్నా నేను గోల్డ్ మెడల్ కొట్టాలి అంటే అబ్బాయికి మనకి ట్రైబల్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి మనకు ఊతం ఉండదు. ఎంతసేపు వ్యక్తుల్ని కుల గణాంకాలతో ఆపేస్తున్నాం. నేను కుల గణాంక కుల గణాంకాలకి కొనసాగింపుగా నేను కోరుకుంటుంది ప్రతిభా గణాంకాలు కావాలి. ఇక్కడున్న యువకుడు ఉన్నాడు, నీకేం కావాలి, నీకేం అవ్వాలనుంది? మనకు మర్చిపోయాం. నేనే ట్వంటీ వన్ ఇయర్స్ వరకు, ఇరవై రెండేళ్ల వరకు నాకే తెలియదు ఏమవ్వాలో, ఏమవ్వాలో నాకే తెలీదు. చిరంజీవి గారు లాంటి ఒక అన్నయ్య ఉన్నాడు, ఆయన అడిగాడు కనీసం ఏదైనా ప్రయత్నం చేయాలి. నా అవసరం మేరకు నేను ప్రయత్నం చేశాను, అవసరం మేరకు ప్రయత్నం చేశాను, కుదిరింది. కానీ అడిగేవాడు ఎవడు, నేర్పించే వాళ్ళు ఎవరు? నేను కోరుకుంటుంది కూటమి ప్రభుత్వం మీకు పెద్దన్న పాత్ర వహించాలి. చిరంజీవి గారు నాకు ఎలా పెద్దన్న పాత్ర వహించారో కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులందరూ మన యువతకి పెద్దన్న పాత్ర వహించాలి. ఇరవై మీరు ముస్లిమా, హిందువా, క్రిస్టియనా, నువ్వు అణగారిన కులమా, లేదా ఎస్సీయా, ఎస్టీయా, నాకు ఇవి తెలియదు. అన్ని కులాలలో ఉండే యువతకి, అన్ని మతాల్లో ఉండే యువతకి ప్రతిభని బయటకు తీయాలి, సమర్థతని బయటకు తీయాలి. మీలో ఒక అబ్దుల్ కలాం ఉన్నాడు, లేదంటే మీరు పదివేలు పాతిక వేలు సంపాదించే ఇంకో పాతిక వేలు ఉపాధి కల్పించే సత్తా ఉందేమో ఎవరికి తెలుసు. ఈ రోజున భవిష్యత్తులో two thousand forty seven India super power కావాలి అంటే మన యువతకి ఒక స్కిల్ సెట్ సరిపోదు. మీరు ఒక ఒక స్కిల్ సెట్ సరిపోదు, ఒక నైపుణ్యం సరిపోదు, నాలుగైదు నైపుణ్యాలు కావాలి, నాలుగైదు స్కిల్ సెట్స్ కావాలి. ఎవడు నేర్పిస్తాడు అవన్నీ? ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత అందుకే నేను మీకు మాటిస్తున్నాను యువతకి, మీకోసం దశాబ్దం అన్నీ వదిలి పెంచిన నాయకులు బూతులు తిడుతుంటే నేను భరిస్తా ఉన్నా. దేనికోసం భరిస్తాను? మీకోసం భరిస్తాను, మీ భవిష్యత్తు కోసం. నేను మీకు మాటిస్తున్నా, నేను మీకోసం మాటిస్తున్నా, మీ భవిష్యత్తు కోసం అహిర్నిశలు ఒళ్ళుంచి నేను పనిచేస్తాను మీకోసం. మీ భవిష్యత్తు కోసం అసెంబ్లీలో మీ గళం వినిపిస్తాను. రోడ్డు మీద చిన్న చిత్తు పేపర్లో నలిగిపోయి పొట్లం విసిరేస్తే దాన్ని పట్టుకుని నేను మాట్లాడతాను. జనవాణి కార్యక్రమం జనవాణి కార్యక్రమం ఎలా వచ్చింది? ముఖ్యమంత్రి రోడ్లు విస్తరణకి, ఇంటి విస్తరణకి రోడ్లు వెడల్పు చేస్తుంటే ఉన్న ఇల్లు కూలగొడితే ఒక ఆడబిడ్డ వచ్చి, ఒక చెల్లి వచ్చి, అన్న నాకు ఇల్లు కొట్టి వాలంటీర్ని అన్నా, నేను నేను వాలంటీర్ని నేను వాలంటీర్ని నేను వైసీపీ వాలంటీర్ని, మాకే దిక్కు లేదని ఇల్లు కొట్టేసి ఇల్లు కొట్టేశారు, ప్రత్యామ్నాయం చూపించలేదంటే అమ్మాయి నాకు కంప్లైంట్ చేసిన మూడో రోజు నాలుగో రోజు బెదిరింపులు స్టార్ట్ చేశారు. ఎందుకు వెళ్ళావు నేను చంప అంటే వాళ్ళ అన్నయ్యకి బెదిరింపులు ఇచ్చారు, చంపేస్తామని చెప్పారు. ఏం జరిగింది అంటే ఒక పది రోజుల తర్వాత మళ్ళీ ఒక వా వా నెల రోజుల తర్వాత ఆ అమ్మాయి వచ్చి మళ్ళీ చాలామంది ఇట్లా ఇంత జనం ఉంటే పార్టీ ఆఫీస్ దగ్గర అన్న అన్న ఇట్లా మాట్లాడితే తీసుకున్నాను. నాకు గుర్తుంది, అమ్మాయి చెప్పమ్మా నీ పేరేంటని, ఎందుకని పేపర్ తీసుకుంటే అన్న ఒకసారి నీతో మాట్లాడాలి ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు వెళ్తే దీనివల్ల నీకు ఏం ఆనందం వస్తుంది? దీనివల్ల అంటే నా కోరిక ఏంటంటే, నా విన్న విన్నపం ఇది ప్రధానమంత్రి గారి మీద విసిరేశారు. ఉత్సాహం ఉండాలి కానీ ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. నా రిక్వెస్ట్ ప్లీజ్. నా భయం వేసింది నన్ను. ప్రధానమంత్రి గారి మీద అందరూ ఎర్ర తువ్వాళ్ళు కబుక్కునే ఉత్సాహం విసిరేస్తుంటే అరే.